ఓట్ల దొంగ గద్దె దిగాలి అంటూ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. స్థానిక రాజమహేంద్రవరం ఎస్కేవిటి స్కూల్ నుండి నందం గనిరాజు సెంటర్ మీదుగా జాంపేట గాంధీబొమ్మ సెంటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నగర కాంగ్రెస్ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో జరిగిన ర్యాలీలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నరేంద్ర మోదీ డౌన్ డౌన్ అంటూ దారి పొడవున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బాలేపల్లి మురళి మాట్లాడుతూ దేశంలో బీజేపీ పాలన నడుస్తుందని, దానికి కారణం ఓట్లు చోరీ చేయడంలో మోదీ పాత్ర ఎక్కువగా ఉందని, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ కమిషన్ తగు విధమైన చర్యలు తీసుకుని దేశ భవిష్యత్తును కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
స్పందించాలి.
ఈసీ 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 సామాన్యుడి ఓటు హక్కు సామాన్యుడి ఓటు హక్కు సామాన్యుడి ఓటు హక్కు
స్పందించాలి. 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 కాపాడాలి. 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 BJP BJP
Down, down. Down. Chor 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 గద్దే చోర్ గద్దే చోర్.
ఓట్ చోర్. ఓట్ చోర్.
ఓట్ చోర్.
గద్దే చోర్.
ఓట్ చోర్.
గద్దే చోర్.
ఓట్ చోర్.
గద్దే చోర్. ఆర్ఎస్ఎస్ భావజాలంతో పనిచేస్తున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ భావజాలంతో పనిచేస్తున్న బీజేపీ, ఓట్లు చోరీ చేసిన బీజేపీ, ఓట్లు చోరీ చేసిన BJP, down down BJP, down down BJP.
సామాన్యుడి ఓటు హక్కును కాపాడాలి.
ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్.
చోర్ చోర్.
మైక్ రావట్లేదన్నా, మైక్ రావట్లేదు.
వెంటనే వెంటనే
స్పందించాలి. స్పందించాలి.
ఈసీ.
రమ్మంటారా?
హలో.
చోర్ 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 చోర్.
ఏమండి, ఎలా చూడండి.
BJP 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 BJP. ఆ జంక్షన్కి వెళ్ళిపోతే అక్కడ లైటింగ్ లో వాయిస్ తీసుకుంటారు.
మైక్ ఎదరగరా అమ్మాయి.
బాగా ఎదురుకు వెళ్ళిపో.
మైక్. ఓటును దొంగిలిస్తున్న ఈసీ చెప్పండి. ఈసీ.
భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియలో జరుగుతున్న అనేక అవకతవకలను గమనించి మా ప్రియతమ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు అనేక మంది యొక్క కోరిక మేరకు ఎన్నికల ప్రక్రియ అవకతవకలపై ఆయన ఒక ప్రయోగం చేయడం జరిగింది. అదేంటంటే గత అంటే 2024లో జరిగిన ఎన్నికల్లో అనుకోని ఫలితాలు రావటం వల్ల అందరికీ కూడా ఎలక్షన్ సిస్టంపై ఒక రకమైన అనుమానం ఏర్పడి సామాన్యుడి దగ్గర నుంచి మేధావి వరకు కూడా అనుమానాలు ఏర్పడడం జరిగింది. అందరి కోరిక మేరకు ఆయన బెంగళూరు అంటే కర్ణాటకలో బెంగళూరులోని సెంట్రల్ పార్లమెంట్ యొక్క పార్లమెంట్లో ఒక నియోజకవర్గాన్ని ఒక యూనిట్గా తీసుకోవడం జరిగింది. ఆ యూనిట్గా తీసుకుని ఆ నియోజకవర్గంలో ఓట్ల సరళి ఎలా ఉంది, ఏం జరిగింది అనేది ఆయన పరిశీలన చేస్తూ, అయితే దీనికి ముందు మా రాహుల్ గాంధీ గారు ఈసీని డిజిటల్ ఓటర్ లిస్ట్ కావాలని, అలాగే మొన్న పోలింగ్లో జరిగినటువంటి పోలింగ్ సరళ యొక్క సీసీ ఫుటేజీలు కావాలని అడగగా వారు రిఫ్యూజ్ చేసి సీసీ ఫుటేజీలు దాన్ని మేము హెరాస్ చేసేసాం, మా దగ్గర లేవు, అలాగే మీకు డిజిటల్ వాటర్ లిస్ట్ ఇవ్వటం కుదరదు అని చెప్పి మాన్యువల్ వాటర్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఆ మాన్యువల్ వాటర్ లిస్ట్ మీద వారు అనేక మంది వ్యక్తులతో ఒక రకమైన ఎక్సర్సైజ్ చేయించి ఆయన ఇది కర్ణాటక రాష్ట్రం బెంగళూరు సెంట్రల్ లోక్సభ స్థానంలో ఒక నియోజకవర్గాన్ని నమూనాగా తీసుకుని ఆయన పరిశీలించగా అందులో దొంగ ఓట్లు అంటే అడ్రస్ లేని ఓట్లు అనమాట. అంటే ఓటర్ లిస్టులో పేరు ఉంటుంది కానీ వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు. 40,009 ఓట్లను గమనించడం జరిగింది. అలాగే ఫోటో లేకుండా ఉన్నటువంటి లిస్టులో 14,132 ఓట్లను కనుగొనడం జరిగింది. అలాగే 6A అంటే 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఓటుకు కొరకు పెట్టుకునేది 6A అంటారు. ఈ 6A కొత్తగా ఓటరు నమోదు అనమాట. అయితే ఈ 6Aలో విచిత్రం ఏంటంటే 72 ఏళ్ల మా బామ్మగారు, 90 ఏళ్ల తాతయ్య గారు కూడా అప్లై చేసుకుని ఈ 6Aని దుర్వినియోగం చేయడం జరిగింది. ఇన్నాళ్ళు వాళ్ళకి ఓటు హక్కు లేదా? సాధారణంగా ఓటు హక్కు 18 సంవత్సరాల నుంచి ఒకవేళ లేట్ చేస్తే 2-3 సంవత్సరాలు లేటుగా 25 సంవత్సరాల లోపే తీసుకుంటారు, కానీ ఇంతకాలం ఉండరు కదా. అంటే ఇక్కడ కూడా ఫ్రాడ్ జరిగింది. ఆ రకంగా ఉన్నటువంటి 6A దుర్వినియోగం 33,692 ఓట్లు. అలాగే ఒక మనిషి అనేక చోట్ల ఓటు వేయటం, అటువంటి ఓట్లు 11,965 ఓట్లు. అలాగే ఒకే అడ్రస్లో అంటే ఈ డోర్ నెంబర్ ఉందనుకోండి, ఇక్కడ ఏకంగా 150 ఓట్లు. అంటే నిజానికి అక్కడ ఉండేది చిన్న గది, ఒక 2 గదులు స్థలం ఉంటే అక్కడ ఒక 70 ఓట్లు. ఇట్లాగా ఆ నియోజకవర్గం పరిశీలన చేయగా 1,00,250 ఓట్స్ ఈ రకంగా కనుగొనబడింది. అంటే ఒక నియోజకవర్గంలో 1 లక్ష పైచీలకు ఈ రకమైనటువంటి ఓట్లు, దొంగ ఓట్లు కానీ లేదంటే ఉండకుండా ఓట్లు కానీ ఉన్నాయి అని అంటే మరి ప్రజల యొక్క భావం, వారు ఎవరిని గెలిపించాలి, ఎవరిని అధికారంలో తీసుకురావాలనే వారి యొక్క ఆలోచన వ్యతిరేకంగా ఇక్కడ రిజల్ట్ వస్తుంది, తీర్పు వస్తుంది ఆటోమేటిక్గా. ఇది పార్లమెంటు కూడా కాదు, ఒక నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం మాత్రమే. కాబట్టి వెంటనే కూడా దీని మీద మా రాహుల్ గాంధీ గారు సమావేశం ఏర్పాటు చేసి దీన్ని ప్రెస్ వారికి, ప్రజలకు, దేశ ప్రజలకు వివరించడం జరిగింది. దీనిపైన విపరీతమైన స్పందన వచ్చింది. అప్పుడు మా రాహుల్ గాంధీ గారు మా పార్టీలో అంతర్భాగంగా ప్రజలందరికీ కూడా ఓటు హక్కు తెలియాలి, ఓటు ఏ రకంగా దుర్వినియోగం అవుతుందో తెలియాలి, ఈసీ ఏ రకంగా ప్రవర్తిస్తుందో తెలియాలి అనే సదుద్దేశంతో ఈ ఓట్ చోర్ గద్దె చోర్ అంటే ఓటు దొంగ గద్దెను విననాడు, లేకపోతే గద్దె దిగు అనే ఒక నినాదంతో ఈ కార్యక్రమాన్ని మాకు జరపమని ఏఐసిసి వారు ఆదేశించగా మా ప్రీతమ నాయకురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు మాకు ఆదేశించి ఈ కార్యక్రమం జరపమని వారు ఆదేశించగా ఈ రోజున ఈ రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము చూస్తూనే ఉన్నారు. జాంపేట గాంధీ బొమ్మ వరకు కొవ్వొత్తుల ర్యాలీగా వెళ్ళి అక్కడ గాంధీ గారికి నివాళులర్పించి జరుగుతున్న ఈసీలో జరుగుతున్న అవకతవకలను ఆయన దృష్టికి కూడా విన్నవించి అక్కడ నుండి మేమందరం డిస్కస్ అయ్యే ఆలోచనతో ఉన్నాము. అయితే ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఈసీ స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ. అటువంటి సంస్థలోనే అవకతవకలు జరుగుతున్నాయి, అనుమానాలు రేకెత్తుతున్నాయంటే ఈ దేశంలో ఇక ప్రజాస్వామ్యం ఏమి నడుస్తుంది? ప్రజాస్వామ్యం ముందుకెళ్ళాలంటే మా రాహుల్ గాంధీ గారు సూచించినట్టుగా ఈసీ విషయం ఈ విషయమై ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదనుకుంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది. ప్రజాస్వామ్యం లేని వ్యక్తులు ఏ రకమైనటువంటి పాలన అనుభవ చవి చూడాల్సి వస్తుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి ప్రజాస్వామ్య సంరక్షకులారా, దేశ ప్రజలారా, రాష్ట్ర ప్రజలారా, అలాగే నగర ప్రజలారా, మీరందరూ కూడా ప్రజాస్వామ్య పరిరక్షణకు నడుం కట్టండి. మీరందరూ కూడా మా రాహుల్ గాంధీ గారికి వెన్ను తట్టి వెనుక నిలిచి ఆయన ఆలోచనను అక్షర రూపంలో దాల్చేటట్టు, కార్యరూపం దాల్చేటట్టు మీ అందరి సహకారం మాకు అవసరమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు మా
నువ్వు గద్దె దిగు అనే నినాదంతో ఇవాళ కాంగ్రెస్ శ్రేణులు రోడ్డు మీదకి రావడం జరిగింది. ఈరోజు ఈసీ ద్వారా ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఓటుని దొంగిలించింది. అంతేకాకుండా లేని ఓట్లు ఉన్నట్టు ఉన్న ఓట్లు తీసేసి ఈ రోజున దేశ చరిత్రలో ఒక దొంగలా మిగిలిపోయిన ఈ బీజేపీ గద్దె దిగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రాహుల్ గాంధీ గారు ఈసీ ఇచ్చే సాక్ష్యాలతో, ఈసీ ఇచ్చేటువంటి మెటీరియల్తో ఈ రోజున దొంగ ఓట్లు తేల్చి లేని ఓట్లు జాయిన్ చేసుకోవడం, ఒక సన్యాసి, ఒక యోగికి కొన్ని వందల మంది పిల్లలు ఉన్నట్టుగా, 150 మంది పిల్లలు ఉన్నట్టుగా సృష్టీకరించారు. కానీ ఈరోజు కాంగ్రెస్ బీజేపీ యాంటీ బీజేపీ ఓట్లని తొలగించడం పెద్ద దొంగతనంగా భావిస్తా ఉన్నాం. ఈ దొంగతనాన్ని బట్టబయలు చేసేటువంటి రాహుల్ గాంధీ గారికి ప్రాణాపాయం ఉందని కూడా ఈరోజు మేము భయపడతా ఉన్నాం. వారందరికీ మా కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీ గారికి అండగా ఉంటాం. ఈ దొంగ ఓటు తేల్చాలి. ఈసీ సక్రమంగా ఇందులో దర్యాప్తు చేసి దాన్ని సరళ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.